నమస్తే, మీ యర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. గత పదేళ్ల నుంచి కుక్కిన పేనులా ఉన్నటువంటి పచ్చ మీడియా అండ్ సీమాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు పెట్టరేగిపోతున్నారు రేవంత్ రెడ్డి గారి అండ చూసుకొని. ఎందుకంటే వారి గురువర్యులు చంద్రబాబు గారి డైరెక్షన్లో, వారి మహాగురు నరేంద్ర మోడీ గారి డైరెక్షన్లో పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారిని అండా దండా చూసుకొని ఇవాళ పెట్టరేగిపోతుంది పచ్చ media, so called yellow party leaders. ఈరోజు మొన్న ఎప్పుడు కూడా ఈ సీఎం రమేష్ అంటోడు తెలంగాణ ప్రాంతం మీద మాట్లాడడానికే భయపడేటోడు, కేసీఆర్ గారి గురించి మాట ఎత్తడానికే భయపడేటోడు. అటువంటోడు ఇతను ఒక బ్రోకర్. ఇతను రాజకీయ నాయకుడి కంటే మనం ఒక బ్రోకర్గా చెప్పుకోవడం మంచిది. ఎందుకంటే ఇవాళ తను చెప్పినటువంటి కేటీఆర్ గారి మీద కామెంట్ చేస్తూ తను చెప్పినటువంటి మాటలను బట్టి మనం చెప్పొచ్చు ఇతను ఒక బ్రోకర్ అవతారం ఎత్తిండని. అంటే ఏంటి సీఎం రమేష్, నువ్వు ఒక బీజేపీ పార్టీ ఎంపీగా లేవు, ఒక హూందాగా వ్యవహరించట్లేవు. నువ్వెవరనో నీ దగ్గరికి ఎవరికైనా పనులు కావాలంటే వచ్చేసి బ్రోకరిజం చేయమని అడుగుతారా? అంటే నువ్వు రాజకీయంగా ఒక ఒక రాజకీయాల్లో ఉన్నది ఒక బ్రోకర్ పని చేయడానికా? అదేనా నీది? ఏంది కేటీఆర్ గారు వచ్చేసి మా మీద కేసులు, మా మీద ఈడీ దాడులు ఇట్లాంటివి వద్దు, ఎందుకంటే బీజేపీ పార్టీ ఇట్లాంటి అంతా ప్రత్యర్థులు అణచివేయడానికి ఈడీ అన్ని వాడుతుంది. ఆ ఈడీ అనే దాన్ని వాడకుండా ఉండడం కోసం మీ హెల్ప్ మాకు కావాలి, మీరు పోండి పోయి అధినాయకత్వంతో మాట్లాడి మాకు హెల్ప్ చేయండి అని నిన్ను అడిగిరా? సిగ్గుండాల మాట మాట్లాడడానికి. నువ్వే బ్యాంకులలో లోన్లు తీసుకొని, నువ్వు సుజనా చౌదరి లాంటి బ్యాంకులలో లోన్లు తీసుకొని వాటి ఎగ్గొట్టి పీకల్లో కష్టాలు కూరుకపోయి మీ యొక్క ఆత్మ తెలుగుదేశంలో ఉన్నా కూడా పోయి బీజేపీ అండకు చేరి మీరు మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి చేరిన దొంగలు మీరు. నువ్వు వచ్చేసి నువ్వే ఒక గజ దొంగవు. నీ గజ దొంగను హెల్ప్ తీసుకోవడానికి మా కేటీఆర్ గారు వచ్చేసి నేను హెల్ప్ అడిగారా? సిగ్గుండాలి. మళ్ళా ఆ మాటలు మాట్లాడితే ఏమంటావు? కవితమ్మను జైల్లో నుంచి తీసుకురావడం కోసం, లిక్కర్ స్కామ్ నుంచి తీసుకురావడం కోసం నా హెల్ప్ తీసుకోవడానికి నాలుగు నెలల క్రితం వచ్చేసి కేటీఆర్ గారు కలి వచ్చి కలిశారని చెప్తావు. ఎంత అవాస్తవం ఇది! ఒక సిగ్గు లజ్జ ఉన్నటువంటి ఒక ఒక రాజకీయ నాయకుడు మాట్లాడే మాటలు అనేది. కవితమ్మకు బెయిల్ ఎప్పుడు వచ్చింది? ఆగస్టులో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చింది, అంటే సంవత్సరం క్రితం వచ్చింది. నిన్ను నాలుగు నెలల క్రితం వచ్చేసి కవితమ్మను విడిపియమని అడిగిర్రా? ఒక మాట్లాడితే దానికి ఒక శానిటీ ఉండాలి. నీలాంటి బ్రోకర్లు ప్రెస్ మీట్లు పెడితే దాన్ని ప్రసారం చేస్తున్నటువంటి ఈ యొక్క టీవీ ఛానళ్లకు ఏమాత్రం విచక్షణ ఉన్నా కూడా నీలాంటి వాడికి అసలు అసలు ఇంటర్వ్యూలు కూడా ఇవ్వద్దు. ఇంటర్వ్యూ కూడా నీ నీలాంటి వాళ్ళ దగ్గర తీసుకోకూడదు. నీకేం శానిటీ ఉందయ్యా? ఒక్క ఒక్క పదోట్లు వస్తాయా నువ్వు? ఒక్క పదోట్లు వస్తాయా నువ్వు ప్రత్యక్ష ఎన్నికలు నిలబడితే? మొన్న బీజేపీ పార్టీ నుంచి నీ ప్రాంతంలో, నువ్వు కడప అనేది నీ ప్రాంతంలో నిలబడితే డిపాజిట్ అని చెప్పేసి అక్కడెక్కడో పోయి వైజాగ్ దగ్గర అక్కడ ఒక కాన్స్టిట్యున్సీ నిలబడి తెలుగుదేశం పార్టీ సపోర్ట్తో నువ్వు ఆ ఈ ఎన్నికల లోపల ఏదో దాని మీద కూడా ఎన్నో ఎన్నికల ఆక్రమణలు జరిగిన దాంట్లో నువ్వు బయటపడ్డావు. నువ్వు స్వతహాగా నువ్వు నిజంగా నువ్వు వస్తున్న రాజకీయ నాయకుడు అయితే బీజేపీ పార్టీ మీదనే, పార్టీ గుర్తు మీదనే తెలుగుదేశం అండ లేకుండా నిలబడు, నువ్వు గెలుస్తావా? నీకు డిపాజిట్ వస్తుందా? అసలు తెలుగుదేశం బీజేపీ పార్టీకి అక్కడ ఉనికుందా? మొన్నొచ్చినట్లు గాల్లో పవన్ కళ్యాణ్ టీడీపీ అండ చూసుకొని దాంట్లో నువ్వు సృజన చౌదరులు ఇటువంటి వాళ్ళు బయటపడ్డారు. మీరు బ్రోకర్లు, మీలాంటి బ్రోకర్లు చేరిన తర్వాతనే తెలుగుదేశం పార్టీ భ్రష్టు పట్టిపోయింది. ఎస్, అప్పుడు మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నామని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాం. ఎన్టీ రామారావు గారు పెట్టే తెలుగుదేశం పార్టీ అంత స్వచ్ఛంగా అంత పవిత్రంగా ఉండే అప్పుడు. ఆ తర్వాత కొంతకాలం పాటు చంద్రబాబు నాయుడు గారు బాగా నడిపారు. మీరు ఎప్పుడైతే బ్రోకర్లు వచ్చి, నువ్వు సుజనా చౌదరి ఇటువంటి బ్రోకర్లు వచ్చి చేరారో అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ భ్రష్టు పట్టిపోయింది. తెలంగాణలో పార్టీ మొత్తం అంతరించిపోవడానికి నీలాంటి బ్రోకర్లే కారణం. నీలాంటి బ్రోకర్లు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా పక్కకు పెడితే ఇంకో ప ఇంకో పది కాలాల పాటు సస్టైన్ అవుతుంది మీ పార్టీ. మీ బ్రోకర్లు మీ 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 బ్రోకర్లు ఇవాళ వచ్చి టీవీ ఛానల్ ముందు కూర్చొని తెలుగుదే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మా ప్రదాత కేసీఆర్, వారి కుమారుడు కేటీఆర్ ఇటువంటి పోరాట యోధుల మీద మీరు మాట్లాడుతూ ఉంటే సిగ్గేస్తూ ఉంది. అందులో ఏం మాట్లాడుతూ ఒక బీజేపీ పార్టీ ఎంపీగా ఉంటూ రేవంత్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టడానికట, అంటే నువ్వు కాంగ్రెస్ పార్టీ బీజేపీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ కొమ్ము కాస్తావా? ఏమన్నా నువ్వు చేసేటు రాజకీయమో, ఇది రాజకీయమా వ్యభిచారమా? నీ ఆత్మమో టీడీపీలా, నువ్వు గెలిచిందేమో బీజేపీ పార్టీ గుర్తు మీద, నువ్వు సమర్థించేదేమో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని. అంటే మూడు రంగుల జెండాలు అనేది ఏమి రాజకీయం రా బాయ్ ఇది? ఇట్లాంటి దగుల్బాజీలను రాజకీయాల లోపల ఉండనీయకూడదు ప్రజలు. ఇట్లాంటి దగులుబాజీలను తన్ని తరిమి కొట్టాలి. నువ్వు వచ్చి అలా ప్రెస్ మీట్ పెట్టి కేటీఆర్ గారి మీద మాట్లాడతావా? కులాల ప్రస్తావన తెస్తావా? అరే హౌలే, తెలంగాణ లోపల కులాల గురించి అసలు ప్రస్తావన ఉండదురా, కుల కులపరంగా రాజకీయం నడవదురా బాయ్. అందుకే తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఉన్నంత బలంగా ఒకప్పుడు ఎక్కడ లేదు. మీ మీ ఆంధ్రప్రదేశ్లో కూడా లేదు. ఇక్కడ కమ్మ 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 జాతి ఉందా? ఇక్కడ తెలంగాణలో ఉందా? మొత్తం మండలాన్ని చూస్తే రెండు కుటుంబాలు దొరకవు. అయినా కూడా ఎందుకు మరి కమ్మ మరి ఇక్కడ కమ్మ పార్టీ, కమ్మ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ వేలునుకుని తెలంగాణలో మా దగ్గర కులాలను పట్టించుకోరు. అది వెలమల పార్టీనా, వెలమల ఆధిపత్యం నడుస్తున్న పార్టీనా, అది కమ్మల ఆధిపత్యంలో నడుస్తున్న పార్టీనా, అది ఇటాలియన్ మన దేవత సోనియా ఆధ్వర్యంలో నడుస్తున్న కాంగ్రెస్ పార్టీనా, గుజరాత్ గుజ్జుల ఆధ్వర్యంలో నడుస్తున్న ఆధిపత్యం నడుస్తున్న బీజేపీ పార్టీ అని చూడరు మా దగ్గర. మా దగ్గర కులాలు మతాలు వాటి పట్టించుకోరు, అన్యోన్యంగా ఉంటారు. మా దగ్గర వచ్చి కుల కుంపటి పెడతావేంద్ర బాయ్? మీ కుల గజ్జి రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో చేసుకోండి బాయ్. కమ్మలు రెడ్లు ఇట్లన్నాడు కేటీఆర్ గారు. మా కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు మా నాయకత్వం ఎప్పుడు కుల ప్రస్తావన తీసుకురారు. వాళ్ళు చక్కగా చదువుకున్న వ్యక్తులు, విఘ్నులు, ఎక్కడ కూడా చూడండి వాళ్ళ వాళ్ళ స్పీచ్లు చూడండి, ఎక్కడ కుల ప్రస్తావన రాదు. మీల మీలాంటి హౌలాగాళ్ళు, మీలాంటి బ్రోకర్లు ఉన్నటువంటి ఆ రాజకీయాలు చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ లోపల ఈ కుల రాజకీయం, కుల గజ్జి ఉంది. మా తెలంగాణ లేదు. ఇంకోసారి కుల ప్రస్తావన తీసుకురాకురా బాయ్, ఏదైనా ఉంటే విచక్షణతో మాట్లాడు. ఇంకొకటి, ముందేమన్నావు, నాకు తెలంగాణలో ఒక కాంట్రాక్ట్ కూడా రానే రాలేదని చెప్పావు, ఏది కంచె గచ్చబోలి విషయంలో. ఇప్పుడేమంటున్నావు, నేను అవును పదహారు వందల కోట్ల ప్రాజెక్ట్ వచ్చింది, మేము మొత్తం సరి అయిన పత్రాలు చేసింది.
వెంట వెంటనే నువ్వు ఫ్లిప్ అవుతావి. నీ మాట మీద నీకే శానిటీ లేదే. నీలాంటి దగులుబాజులు వచ్చి ప్రెస్ మీట్లు పెడితే ఆ ప్రెస్ మీట్ సారాంశాన్ని ప్రసారం చేస్తున్న టీవీ ఫైవ్, ఏబిఎన్ ఇటువంటి పనికిమాలిన చెత్త ఛానళ్లను ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. ఈ హౌలాగానికి అసలు ఏమైనా శానిటీ ఉందని ఆలోచించుకోవాలి కదా. నువ్వు ఒక బ్రోకరు రై, ఒకప్పుడు అమర్ సింగ్ ఇటువంటి వాళ్ళు అట్లాంటి బ్రోకరు నువ్వు, అన్ని బ్రోకర్ పనులు చేస్తూ ఉంటావు. నీది పచ్చ కమలం రా, నీది నీది పచ్చ కమలం. నువ్వు నిజంగా కమలం పార్టీోడి కావు. నువ్వు ఎందుకైనా మన ఆంధ్రప్రదేశ్లో చాలా బలంగా ఉందని బీజేపీ పార్టీలో చేరినావు రా భయ్. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధినాయకుడు కే మన చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో మీరు పోయి మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ చంద్రబాబు నాయుడు గారు రక్షించడం కోసం మిమ్మల్ని ఒక నలుగురు ఎంపీలను బీజేపీలోకి తోలిండు. అది అందరూ తెలియదా? బీజేపీకి అప్పుడు రాజ్యసభలో తక్కువ సంఖ్య బలం తక్కువ ఉంటే మీరు పోయినరు అలా, అది తెలియదా? అలా మీరు సస్టైన్ అయ్యారు రాజకీయంగా. మన ఈయన ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఇబ్బందులు పెడతాడు అని చెప్పేసి ఆ ఇబ్బందులు బయటపడడం ఓవర్కమ్ చేయడం కోసం పోయారు. ఇట్లాంటి దగులుబాజులు, మీకంటూ పార్టీ కండువాకు స్థిరత్వం లేని వాళ్ళు, మీకంటూ ఒక పార్టీ అని చెప్పుకోవడానికి మీకు నేపథ్యం లేని వాళ్ళు ఇవాళ వచ్చేసి మా నాయకుని మీద ఆ ప్రగల్భాలు పలుకుతూ ఊరుకుంటా. ఇవన్నీ రికార్డ్ అవుతున్నాయి బిడ్డ. ఇవాళ నువ్వు మాటలు ఎవరితో పెట్టుకున్నావు వాళ్ళతో పెట్టుకున్నావు. ఇవాళ మొత్తం మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మొత్తం నోటు చేసుకుంటున్నారు. మీ ఈపులు చింతపడు చింతపడు ఎంతమంది అయినా కదా లగడపాటి రాజగోపాల్ అటువంటి వాళ్ళు. ఇక నీకైతుంది, ఇక నీకుంది తెలంగాణలో అడుగుపెట్టు బిడ్డ. తర్వాత ఎన్నో రోజులు లేదు, ఒకటి రెండు సంవత్సరాలు అయితే ప్రభుత్వం మారుతుంది, ప్రజల నాడి మారింది. మీలాంటి వాళ్ళ గురించే వే వేచి చూస్తున్నారు ఇక్కడ. ఇక అడుగు పెట్టండి బిడ్డ. హౌలా మాటలు ఆపి ఇంకోసారి కుల ప్రస్తావన తెలంగాణ రాజకీయాలు కుల మా తెలంగాణ గురించి మాట్లాడే నీకు అసలు అర్హత లేదు రాబాయ్. నువ్వు ఒక బ్రోకరు, ఒక దొంగవు, బ్యాంకు రుణాలు తీసుకొని ఎగ్గొట్టిన హౌలాగాడివి నువ్వు. నువ్వు వచ్చేసి వాళ్ళు మా గురించి మాట్లాడు, మా నాయకుడి గురించి మాట్లాడతావు రాబాయ్. కలుస్తారు రాబాయ్, ఎక్కడ ఎవరెవరైనా వస్తారు. నీ ఇంటికి వచ్చిండేమో, రాలేదని నేను అనుకుంటున్నాను, వచ్చిండేమో, వస్తే ఏంది రాబాయ్, నీ ఇంటికి వస్తే మామూలుగా వచ్చి మామూలుగా కలిసిండేమో నువ్వు ఇన్వైట్ చేస్తే. నీ అది పెడతా ఇది పెడతా ఏదో పెట్టాను వచ్చి వచ్చి కలిసి తప్పారా బాయ్? నువ్వు నా ఇంటికి రావచ్చు, నేను నీ ఇంటికి రావచ్చు, ఎవరెవరింటికైనా పోవచ్చు. పోతే ఏముంది రాబాయ్? వ్యక్తిగత సంబంధాలు వేరు, రాజకీయ సంబంధాలు వేరు. నిన్ను వచ్చేట అడిగిన నువ్వే పెద్ద, నీ కేసుల నుంచి ఓవర్కమ్గా నువ్వే పెద్ద దొంగవు, నువ్వు పోయి బీజేపీలో చేస్తావు. నీలాంటి బ్రోకర్ కానిది, నీలాంటి లంగా కానీ యొక్క హెల్ప్ కేటీఆర్ గారు తీసుకుంటాడా? కేటీఆర్ గారు డైరెక్ట్గా మాట్లాడుకునే ఛానల్ లేవు బీజేపీలతో మాట్లాడాలంటే. ఇక నువ్వు కావాలి, నీలాంటి లపంగి కావాలి మాకు. సిగ్గుండాలి, నోరు మూసుకో. ఇంకోసారి మాట్లాడక, మా నాయకుడి నుంచి మాట్లాడితే నాలుగు వస్తాం బిడ్డ. Useless fellow. జై తెలంగాణ.